క్షణార్థులు మంచిగా ఉన్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చిన. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. ఓకేనా దోస్తులు, నా ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి చెక్అవుట్ చేయండి. లాంగ్ వీడియోస్ ఉన్నాయి, షార్ట్ వీడియోస్ ఉన్నాయి, ప్లీజ్ ఒక్కసారి చెక్అవుట్ చేయండి. మంచి మంచి శారీ కలెక్షన్స్ అయితే ఉన్నాయి నా ఛానల్లో. ఇది నేను Meeshoలో తీసుకున్న. ఇది ఇది ఏంటిదని మీకు డౌట్ రావచ్చు. ఇది వెజిటేబుల్ చాపర్. ఇది నేను బటర్ఫ్లై కంపెనీది అయితే తీసుకున్నా, బటర్ఫ్లై ప్రీమియం వెజిటేబుల్ చాపర్. ఇది నేను తక్కువ రేట్లో చాలా ఇంతకుముందు తక్కువ రేట్లో తీసుకున్నా ఒకటి. అది ఏంటంటే ఒక్కసారి కూడా యూజ్ చేయలే. అది ఒక్కసారి కూడా వెజి అదేంటిది ఆనియన్స్ వేస్తే అస్సలు రాలేదు. అందుకోసమే ఇప్పుడు అనుకున్న కంపెనీ తీసుకోవాలని. అందుకోసమే ఇది సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ అయితే తీసుకున్నా. ఇది ఈ కంపెనీది బటర్ఫ్లై కంపెనీది అయితే తీసుకున్నా. ఇది నేను చాలా రోజులు అవుతుంది తీసుకొని. దీని రే రేటింగ్ వచ్చేసి three point three point seven star rating అయితే ఉంది. ఇది నాకు త్రీ ట్వంటీ త్రీ రూపీస్కి అయితే నేను తీసుకున్నా. ఇది చాలా రోజులు అవుతుంది నేను యూజ్ చేయబట్టి. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇందులో వెజిటేబుల్స్ కానీ ఆనియన్స్ కానీ ఏవైనా కట్ చేసుకోవచ్చు, చాప చాప్ చేసుకోవచ్చు. ఇందులో చాలా బాగా కట్ అవుతున్నాయి చూడండి. నేను ఈ విధంగా అనాలని ఫస్ట్ రివ్యూ అనేది చేసినప్పుడు ఈ విధంగా చూపించిన. అప్పుడు ఇది వర్కౌట్ అవుతుందా కాదా అని నాకు డౌట్ ఉండేది. కాకపోతే ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ప్లీజ్ నా ఇంకా నా ఛానల్ నచ్చినట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి దోస్తులు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేను ఇంకా అలాంటి వీడియోస్ రివ్యూ చేయడానికి ఇష్టపడతా. ఓకేనా దోస్తులు? లోపట అయితే ఈ విధంగా ఉంది. చిన్న హోల్ ఉంటుంది వచ్చి ఈ హోలు ఇక్కడ త్రీ బ్లేడ్స్ అయితే ఇచ్చిండ్రు. ఈ విధంగానైతే ఉంది. అది ఆ రౌండ్ బ్లేడ్స్ అనేది దీనికి పెట్టుకొని ఇట్లా వెనకాల కూడా చూడండి స్టాండ్ లాగా ఇచ్చిండ్రు. మన తక్కువ రేటు తీసుకున్నప్పుడు అంత మంచి అంటే ఇస్తారు దానికి కూడా, కానీ అంత మంచిగా ఉండదు. ఏదైనా రేట్ ఎక్కువ పెట్టే అంటే పిండి కొద్ది రొట్టె అంటారు కదా, అట్లా రేట్ ఏది ఎక్కువ పెడితే అంత బాగుంటుంది క్వాలిటీ. కంపెనీ అయితే ఇంకా చాలా బాగుంటాయి దోస్తులు. ఒకవేళ నా ఛానల్ నచ్చితే సపోర్ట్ చేయండి దోస్తులు. ఓకేనా దోస్తులు, బాయ్ బాయ్ దోస్తులు.